భూమి డ్యాన్స్ కాంపిటీషన్లో పాల్గొనడానికి మండపంలో నుండి వెళ్ళిపోతుంది. స్టేజ్ మీద నాట్యం చేస్తూ శరత్ చంద్ర చెప్పిన మాటల్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మనం ఒక గోల్ పెట్టుకున్నామంటే ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఎంతటి త్యాగాన్నైనా చేయడానికి సిద్ధపడాలి అని చెప్పి శరత్ చంద్ర చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని భూమి స్టేజ్ మీద నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక భూమి నాట్యాన్ని చూసి సాధన షాక్ అవుతూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత అక్కడున్న జడ్జెస్ అందరూ కూడా భూమిని విన్నర్గా ప్రకటిస్తారు. భూమిని స్టేజ్ మీదకి పిలిచి తనకి శాలువా కప్పుతూ మొమెంటోని కూడా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. కంగ్రాట్స్ అమ్మా అని చెప్పి అక్కడున్న మేడం అంటూ ఉంటే thank you madam అని చెప్పి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ అందరికీ దండం పెడుతూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమి లేకపోవడంతో చాలా బాధగా అలా పీటల మీదనే కూర్చొని భూమి ఖచ్చితంగా వస్తుంది, మా పెళ్ళి జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. శరత్చంద్ర, అపూర్వ వీళ్ళిద్దరూ కూడా సైలెంట్గా అలా చూస్తూ ఉంటారు. మరోపక్క శారద, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా భూమి చేసిన పనికి బాధపడుతూ ఉంటే భూమి అప్పుడే ప్రజెంటేషన్ తీసుకొని గగన్ని పెళ్లి చేసుకోవడానికి పరుగు పరుగున మండపానికి వస్తూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ భూమిని హగ్ చేసుకొని వచ్చినందుకు thanks చెప్తూ తన మెడలో తాళి కడుతూ ఉంటాడు. మరి నిజంగానే గగన్ భూమిల పెళ్ళి జరిగిపోయిందా, లేదంటే గగన్ పెళ్లి జరిగినట్టు కలకని ఉంటాడా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.